Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు KSR గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మ. బాగున్నాను.
సార్, దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడు అనే మాట హృదయాన్ని ద్రవింపచేస్తుంది ఖచ్చితంగా.
చేస్తాను. రైట్.
అందులో చాలా హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంది.
రైట్.
అమ్మ ప్రేమ అమోఘం, అది దొరకని వాళ్ళ నిజంగా అది ఒక రకమైన దురదృష్టంగానే అభివర్ణించాల్సి ఉంటుంది.
అవును.
అటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. అలా రాకుండా ఉండాలి అని అంటే ఉన్నటువంటి తల్లిని గౌరవించటం అనివార్యం, చెయ్యాలి.
అవును.
అయితే శాస్త్రంలో ఖచ్చితంగా వినిపించేటటువంటి మాట MaathruShaapam అనేది వినపడుతూ ఉంటుంది. మాతృ అదే తల్లి శపించటం ఏమిటి అనేది కూడా డెఫినెట్గా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి మరి ఈ సత్యభామ వృత్తాంతం వస్తుందేమో అని అనిపిస్తుంది. నరకాసుర వధ ఆ విధంగా అంత తెలివిగా అడిగాడు తల్లి నన్ను తల్లి చంపాలి అని వచ్చింది.
అవును. తల్లి చంపాలని. అవును. అవును.
సో ఏమిటండి MaathruShaapam అంటే ఏమిటి, ఎందువలన ఏర్పడుతుంది, ఒక గ్రహస్థితి చూసినప్పుడు ఎలా కన్సిడర్ చేస్తారు, దీని నివృత్తి మార్గం ఏమిటి, ఈ విషయాలు ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా. అంటే ఈ MaathruShaapam అనేది కానీ పితృశాపం అనేది దానికి రెండింటికి కొద్దిగా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. అంటే ఏదైనా సరే తండ్రిని మనం అగౌరవపరచడం అనేది, తల్లిని అగౌరవపరచడం అనేది, ముఖ్యంగా మనం ఏదైనా సరే ఏవైతే మనకి ఒక మూడు రకాలైన రుణాలు అంటే ఖచ్చితమైనవి, అంటే దేవరుణం, పితృరుణం, మాతృరుణం అనేవి. సో మనకి ఈ భూమి మీద బతకడానికి ఒక శక్తి ఇచ్చాడు కాబట్టి దేవుడికి సంబంధించిన రుణాన్ని మనం తీర్చుకోవాలి. తర్వాత మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళ రుణాన్ని తీర్చుకోవాలి. అలా ఐదు రకాల రుణాలు చెప్పినప్పటికీ కూడా ఇందులో ఈ మూడు రుణాలు బాగా ప్రధానమైనవి.
ఇవి ప్రధానమైనవి.
ఈ ఈ రుణాలు మనం తీర్చుకోవటం అనేది మన బాధ్యత. సో వాళ్ళు ప్రత్యక్షంగా అంటే ఇప్పుడు నేను ఎంత చెడ్డ పనులు చేస్తున్నా నా తల్లి క్షమించవచ్చు, శాపం పెడుతుందని మీరు చెప్పినట్టు అనుకోకల్లా. కానీ ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చే ఒక దేవుడు ఉన్నాడు కదా, అక్కడ జరుగుతుంది.
అక్కడ జరుగుతుందా ఇది?
అంటే వీడు పాపం తల్లిని నానా రకాల హింస పెట్టాడు, పాపం నోరు లేనిది కాబట్టి ఆవిడ పడుంది, ఆవిడ ఊరుకున్నా నేను ఊరుకోను కదా.
కానీ కర్మ మాత్రం ఎగ్జాక్ట్లీ.
సో అది మన కర్మకి ఎక్కడ ఎన్ని మార్కులు వేయాలో అక్కడ అన్ని మార్కులు వేయటం అనేది అది ఆటోమేటిక్గా సాగిపోతుంది.
ఓ ఓకే,
సో అంతే తప్ప తల్లి తిట్టుకుందా తల్లి శపించిందా అంటే అంత
చాలా రేరెస్ట్ కేసెస్లో జరుగుతుంది కదా.
ఇప్పుడంతే నిర్దాక్షిణ్యంగా పిల్లల్ని వేరే సంబంధాల కోసం చంపేస్తున్న వాళ్ళని కూడా చూస్తున్నాం. ఈ తల్లుల గురించి మనం మాట్లాడటల్లా.
అమ్మో, తల్లి ప్రేమలో ఈ అవకతవకలు వస్తే ఎలా చిన్న పిల్లవాడిని బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయిందో మహాతల్లి.
సో సో అందుకని కదా, అందుకని అదే తల్లి అనేది మనం జాతకరీత్యా చూసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా రవి తండ్రి కారకుడు అని మనందరికీ తెలుసు, తల్లి అంటే చంద్రుడు అనేది కూడా మనకి మాతృకారకుడు అని తెలుసు.
ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఇటువంటి చర్యలు. పోనీ ఇదైనా శాపం కింద చూడొచ్చా? డైరెక్ట్ చంద్రుడు.
సో ఖచ్చితంగా చంద్రుడి యొక్క శాపమా, చంద్రుడి యొక్క లాభమా, చంద్రుడి యొక్క వరమా అంటే అది చంద్రుడి బట్టే ఉంటుంది మన జాతకంలో. సో చంద్ర రాహులు కలిసిన శాపం ఉన్నట్టే మాతృశాపం, చంద్రకేతువులు కలిసినా కూడా శాపం ఉన్నట్టే.
తర్వాత చంద్ర రాహులు కలిస్తే ఒక్కోసారి అన్య జాతి కూడా కలవచ్చు, అంటే బీజం వేరేది కూడా ఉండొచ్చు. సో అందుకని అక్కడ కూడా దోషం ఉన్నట్టే. లేదు పుట్టిన కొద్ది రోజుల్లోనే తల్లిని పోగొట్టుకునే వాళ్ళు ఉంటారు, అలా కూడా తల్లి శాపం ఉన్నట్టు, అంటే మాతృశాపం ఉన్నట్టే. అంటే ఎవరికైనా సరే జీవితంలో తల్లి యొక్క అండదండలు సరిగ్గా లభించకపోవటం, లేదా తల్లి ప్రేమకి నోచుకోలేకపోవటం, తల్లి ద్వారానే చెడు జరుగుతూ ఉంటాం. అంటే ఇప్పుడు మనం అదేదో చిన్నరాజు అనేదో సినిమా వెంకటేశ్వర ఉంటుంది కదా, తల్లే వాడికి శత్రువు అవుతుంది కదా.
ఆవిడ ప్రత్యక్షంగా సవితి తల్లిలండి.
అసలు ఏదైనా కానీ ఆ తల్లి అంటే ఇప్పుడు నన్ను దగ్గరుండి పాడు చేసింది అనుకోండి తల్లి, అది కూడా అవయోగమే.
కరెక్ట్.
మనకి మంచి నేర్పాలి కదా తల్లి అన్నాక.
అవును అవును
అరే పక్కింటి పిల్లాడిని చెడగొట్టేశారు వాడు చదువులో బాగా అనుకున్నా అంటే అది తల్లి మన ఎడల కఠినంగా ప్రవర్తించినట్టే కదా, క్రూరంగా వ్యవహరించినట్టే కదా.
అవును. Right right
అలాంటివి కూడా మనం తల్లి దోషమే అనాలి. అంటే తల్లిని ఒక మనం సరైన విధానంలో తీసుకోలేకపోయినా, తల్లి ద్వారా రావాల్సిన సుగుణాలు మనకి అబ్బకపోయినా, ఇందులో ఏది మైనస్ అయినా అక్కడ ఖచ్చితంగా శాపం ఉన్నట్టే.
right sir.
So అందుకని దాన్ని మనం సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రుడు అనేది మనం పై పైన మాతృకారకుడు అన్నప్పటికీ కూడా అంతకంటే పెద్దది మనోకారకుడు. సో ఎప్పుడైతే ఇక్కడ మన MaathruShaapam అన్నప్పటికీ కూడా తల్లే కాదు, మన మనసు కూడా పాడైపోయినట్టే.
అంతే కదా. ఇంకా మనసు పాడైపోతే ఇంకేముంది?
సో ఇంకేముంది, మనం అల్లరి చిల్లరగా తిరిగినట్టు అవ్వచ్చు.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఒక ఇంట్లో మనం చాలా ఏవైతే పంచ మనకి అష్ట కష్టాలు అంటాం, అష్ట కష్టాల్లో భార్య వియోగం అనేది కూడా చెప్పారు. అంటే ఒక ఇంట్లో తల్లి లేకుండా తండ్రి లేకపోయినా తల్లి బ్రహ్మాండంగా వాళ్ళని సమర్థంగా పెంచగలదు. ఎందుకంటే తల్లి యొక్క అవసరం అనేది అంత ఉంటుంది. అలాంటిది ఆ తల్లినే మనం చిన్నప్పుడు పోగొట్టుకున్నామంటే, సో తండ్రి ఎప్పుడు కూడా బిడ్డలకు ప్రత్యక్షంగా ప్రేమ చూపించడు, లోపల లోపల ఉంటుంది అంతే తప్ప మనకి ఏదైనా సరే ఆ ఆనందానుభూతి మనం పొందాలి అంటే కనుక ఖచ్చితంగా తల్లే ఉండాలి.
అరే రూట్ లాగా ఉంటాడు. తల్లి ఉండాలి.
అలాంటి తల్లిని మనం పోయాము, తల్లిని తీసుకోలేకపోయాము, తల్లిని పోగొట్టుకున్నాము అంటే మాతృశాపానికి చూసుకోవాలి. ఎందుకంటే సాధారణంగా ఇవాళ ఏవైతే మనం అంటే సైన్స్ మనం అంటే ఎప్పుడైనా సరే ఈ సైన్స్కి జ్యోతిష్యానికి సంబంధం ఉంటుందని అంటే ఉంటుందని నిరూపించవచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కనుక ప్రతి ఒక్కరితో మూర్ఖంగా వాదాలు పెట్టుకోవటం ఇష్టం లేక ఊరుకుంటాం అంతవరకే. అంటే ఇప్పుడు కింద జన్మల్లో ఇప్పుడు సపోజ్ మనం ఈ జన్మలో మీకు చంద్రుడు రాహు శాపాన్ని చూసాం కదా, అదే తర్వాత వచ్చే మన పిల్లల బర్త్ చార్ట్లో కూడా ఖచ్చితంగా వాళ్ళకి చంద్రుడు చెడిపోయే ఉంటాడు,
సో అది పూర్వజన్మ నుంచి వస్తోంది అనేది అండర్స్టాండ్.
పూర్వజన్మ నుంచి వస్తుందని మన జాతకాల్లో నిరూపించవచ్చు. వాళ్ళు జెనెటిక్స్ అంటాం. అంటే ఇప్పుడు మీ అమ్మగారికి మీకు ఎక్కువ పోలికలు ఉన్నాయంటే మీ అమ్మగారి జాతకంలోనూ మీ జాతకంలో ఎక్కడో కొన్ని సిమిలర్గా ఉండే గ్రహాలు ఉంటాయి, గ్యారంటీగా చూసుకోవచ్చు, మీరు కనిపెట్టచ్చు.
ఓ అదొకటి ఉంటుందా? అద్భుతం.
సో అది ప్రాక్టికల్గా ప్రూవ్ చేయొచ్చు మనం.
రైట్ సార్.
కానీ వీళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు వంద మంది ఉన్నారంటే మీరు వంద మందికి చూపించండి అంటారు.
సో వంద మంది
అవును, on an average hundred cases చూ చూపించాలి అని అంటారు To accept.
అంటారు.
Yeah,
so వంద మందికి మనం చూపించాలంటే వాళ్ళు దాంట్లో ఖచ్చితమైన టైం ఉండాలి. తర్వాత కొన్ని కొన్నిసార్లు మనకి ఒక రహస్యమైన పద్ధతిలో ఈ కార్యాలు జరగచ్చు. సో ఏది అనేది మనం చెప్పలేం,
ఒకవేళ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే వంద కాదు వెయ్యి అయినా ఎగ్జాంపుల్స్ చూపించచ్చా?
చూపించవచ్చు చూపించవచ్చు గ్యారంటీగా చేయొచ్చు.
అంత కాన్ఫిడెంట్గా మనం ప్రజెంట్ చేయొచ్చు.
సో ఇక్కడ కేపీ మెథడ్లో మనం చెప్పాము, ఇప్పుడు మీకు ఒక రెండు మూడు సెకండ్లో వెళ్ళిపోతుంది అది.
రైట్ సార్, రైట్ సార్.
అంటే ఇంచుమించుగా పన్నెండు వందల సబ్ సబ్ లార్డులు ఉంటాయి.
బా మా
సో అది ఇంచుమించు ప్రతి ఫైవ్ సెకండ్స్కి మారిపోతుంది.
అప్పుడు ఇంకా యాక్యురేట్గా చెప్పచ్చు కదా సార్.
అదే కానీ అంత యాక్యురేట్గా మనకి జనరల్గా నోట్ చేసిన వాళ్ళు ఉండరు.
రైట్ రైట్,
ఇప్పుడు ఇప్పుడు పిల్లలకంటే వాళ్ళు సెకండ్స్తో కూడా ఇస్తున్నారు, అంత ఉండేది కాదు.
ఇస్తున్నారు. ఇదివరకు అలా ఉండేది కాదు.
ఇప్పుడున్న సెకండ్స్ పిల్లని వాళ్ళ జాతకం మనం చూడకపోయినా బొమ్మ గీసినట్టయితే చెప్పచ్చు గ్యారంటీగా. పెద్ద అయ్యాక వీడు ముక్కు ఎంత ఉంటుంది, వాళ్ళ కళ్ళు ఇలా ఉంటాయి, వాటి రంగు ఇలా ఉంటుంది, మధ్యలో రంగు తెగిపోతుంది, ఇక్కడిక్కడ నల్లచారలు వస్తాయి, ఇలా అన్నీ చెప్పచ్చు.
అమ్మ బాబోయ్, ఇదో సముద్రం.
అంత విస్తృతమైనది పెద్ద సముద్రమైన శాస్త్రం ఏంటి అంటే కనుక అది దీన్ని చులకనగా చూడటం అనేది
హా హా ఇంకా దానికి అజ్ఞానం ఒకటి ఉంటే సరిపోతుంది.
అది రైట్.
రైట్ సార్, ఇక ఎక్కడెక్కడ గ్రహస్థితి రీత్యా ఒకసారి చెప్పండి సార్, MaathruShaapam ఎలా ఏర్పడుతుంది?
చంద్రుడు శని కలిసిన దోషమే దోషం, చంద్రకేతువులు కలిసిన దోషం, చంద్ర రాహులు కలిసిన ఏ భావంలో ఉన్నా కూడా అది దోషం.
చంద్ర చంద్రశని, చంద్రకేతువులు ఏ భావనలు అంటే ఏ రాశిలో కలిసి ఉన్నా
వాళ్ళిద్దరూ ఈవెన్ అక్కడ మిత్రస్థానాలు అయినప్పటికీ కూడా దోషం దోషమే.
దోషం దోషమే. ఇంకా ఈ మూడు గ్రహాలకి.
తర్వాత ఇవి మూడైతే పెద్ద గ్రహ దోషాలు ఉంటాయి. తర్వాత మనం ఇందాక అంటే ఏదైనా సరే ఈ సర్పదోషం వాటిలోకి వచ్చిన చోట్ల మనకి మాతృ అంటే నాలుగో ఇంట్లో రాహు కలిసినప్పుడు కూడా లేదా కేతు కలిసి సంపూర్ణ కాలసర్పదోషం ఏర్పడినా కూడా అక్కడ మాతృ సంబంధించిన సుఖం తక్కువే ఉంటుంది. సో
రైట్ సార్, ఇంకొక ప్రశ్న సార్. ఈ ఒకవేళ కలిసి లేరు కానీ నక్షత్ర పరివర్తన ఉంది, రాహు నక్షత్రంలో చంద్రుడు, చంద్ర నక్షత్రంలో రాహు, అప్పుడు కూడా వర్తిస్తుంది అనుకోవచ్చా?
అప్పుడే ఎక్కువ అంటే ఇప్పుడు మనం కేపీ అంతేగా, కేపీ దాని ప్రకారం అయితే కనుక రాశిని వాళ్ళున్న రాశి కన్నా కూడా వాళ్ళున్న నక్షత్రం అనేది చాలా పెద్దది, పరివర్తన కూడా నప్పుతుంది, వర్తిస్తుంది.
ఇంకా ఎక్కువ పరివర్తనకు కూడా వర్తిస్తుంది వర్తిస్తుంది అలా కూడా చూసుకోవాలి సార్.
సో అందుకని అలా కూడా చూసుకోవాలి.
రైట్, దీనికి పరిహార మార్గం ఏమిటి సార్ మరి?
సో అంటే ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఏదైతే సుఖం తక్కువ ఉందనుకున్నామో దానికి సంబంధించిన వరకు మాతృ సుఖం అంటే ఇప్పుడు సపోజ్ నిజంగానే మనకి తల్లి లేదనుకోండి, తల్లి సమానురాలని గౌరవంగా చూడటం అనేది ఒక పద్ధతి. లేదు తల్లి యొక్క సోదరులు ఉంటారు కదా, పిన్ని గారు అనుకోండి, లేదా పెద్దమ్మలు ఉంటారు కదా, వాళ్ళతో మీకు ఏదైనా సరే సయోధ్య కనుక ఉంటే కనుక కొద్దిగా సోమవారాలు అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళ పాదాలు కడిగి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం అనేది ఒకటి.
పిన్నులు, పెద్దమ్మలు.
తర్వాత రెండోది ఏంటంటే ప్రత్యక్షంగా మనకి ఏదైనా సరే తల్లి అంటే ఇప్పుడు వీళ్ళు ప్రత్యక్షంగా కనపడేవాళ్ళు, కంటికి కనపడని ఏదైనా సరే తల్లి పూర్వకమైన దేవత ఉందంటే అది లలితా త్రిపుర సుందరే. సో ఈ లలితా త్రిపుర సుందరిని మీరు అంత ఆరాధించగలిగితే అంత మంచిది. అందులో మనం అందుకే ఆవిడ మంత్రమే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని వస్తుంది. సో పెద్ద మాత్ర ఆవిడే, పెద్ద మాత్రే అంటే ఆవిడ అన్నిటికంటే కూడా తల్లి, అందుకని ఆవిడని పూజించుకోండి నిత్యం, అంతకంటే వేరే మార్గం లేదు.
రైట్, రైట్.
సో తర్వాత రెండోది ఏంటంటే, సరే ఆ జన్మ అనేది పక్కన పెడితే మన కర్మ సిద్ధాంతాల ప్రకారంగా ఇప్పుడు మన పిల్లలు సరైన పద్ధతుల్లో వెళ్ళాలన్నా సరే ఏ తల్లిలో అయినా సరే మీరు తల్లినే చూడండి, కానీ వక్ర దృష్టి వెళ్ళకండి,
చూస్తే ఉత్తరోత్తర ఇబ్బందులు ఏర్పడతాయి
తర్వాత ఏర్పడతాయి. సో అందుకని తల్లిని కూడా మనం గౌరవంగా చూసుకోవాలి. అది ఏ తల్లి అయినా, మన తల్లే కాక పరాయి తల్లి కూడా మన తల్లే.
ఖచ్చితంగా.
రైట్,
స్త్రీని గౌరవించండి అని చెప్తున్నారు.
తల్లిని గౌరవించండి ముఖ్యంగా.
అదే స్త్రీ తల్లి అవుతుంది ఖచ్చితంగా.
రైట్, ఇంకా గౌరవంగా చూడమంటున్నాను నేను.
ఆ తల్లి అయిన స్త్రీని ఇంకా గౌరవించండి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు. నమస్తే సార్.
నమస్తే.